నగరంపై పట్టు బిగించిన మంత్రి నారాయణ పార్కుల ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి. పనుల్లో వేగం పెంచాలని కాంట్రాక్టులకు దిశానిర్దేశం చేసిన మంత్రి. చిల్డ్రన్స్ పార్క్లో ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ప్లే ఎక్విప్మెంట్ను ప్రారంభించిన మంత్రి నారాయణ. ప్రభుత్వానికి చెందిన సెంటు భూముని కూడా అన్యాక్రాంతం కానివ్వం, చిల్డ్రన్స్ పార్క్ న్యూ మోడల్ పార్కుగా తీర్చిదిద్దుతాం. ఎన్నికలు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. అభివృద్ధి ధ్యేయంగా నెల్లూరులో మంత్రి నారాయణ పట్టు బిగించారు. నగరంలోని పలు ప్రాంతాల్లో ఆయన సుడిగాలి పర్యటన చేశారు. మొదటగా బోడిగాడి తోట, బంగ్లాతోట, బలభవన్, రేబాల వీధి, ఎన్టీఆర్ నగర్ వాటర్ ట్యాంక్, మూడు జెండాల సెంటర్, ఎంఎస్ఎం పార్కుల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. పనుల్లో వేగం పెంచాలని కాంట్రాక్టర్లను దిశానిర్దేశం చేసి ఆదేశాలు జారీ చేశారు.
అనంతరం చిల్డ్రన్స్ పార్కులో ఇరవై ఐదు లక్షలతో ఏర్పాటు చేసిన ప్లే ఎక్విప్మెంట్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. ఆయనకు రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, T D P నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, పార్టీ డివిజన్ ప్రెసిడెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఒక ఇరవై ఐదు లక్షలతో ఒక ఎక్విప్మెంట్ పెట్టాం. అది గత నెల పన్నెండవ తేదీ ఇక్కడికి నేను వచ్చా, పన్నెండునా పదమూడవ పదమూడవ తేదీ. ఈ యొక్క పార్కు సిల్వర్ జూబ్లీ ఇరవై సంవత్సరాలు దాటింది. ఆ రోజు నేను చెప్పాను, త్వరలో ఒక మంచి పిల్లలు ఆడుకునే ప్లే ఎక్విప్మెంట్ పెడతాం, ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేదిగా, ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేదిగా. అది ఇరవై ఐదు లక్షలు. దాన్ని ఇన్స్టాల్ చేస్తారు, ఇంకా నెల కాలేదు. ఈరోజు దానికి పిల్లల యొక్క ఆనందానికి, తల్లిల తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో కార్పొరేషన్లో ఉన్న పార్కు స్థలాలు ఏదైతే అంటే లేఅవుట్స్ వేసినప్పుడు టెన్ పర్సెంట్ పార్కుకు వదిలేస్తారు, గ్రీన్ అండ్ బ్లూ అంటారు. గ్రీన్ అండ్ బ్లూ ఎవరైనా ఒక లేఅవుట్ వేస్తే పెద్ద లేఅవుట్ దాంట్లో టెన్ పర్సెంట్ వేయాలి. అట్లాంటివి ఏది ఉన్నాయో ప్రతి ఒక్కటి ప్రభుత్వానికే ఉండాలని అటు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ నేను కానీ ముందే అనుకున్నాం. అనుకోని ఇద్దరం అధికారులకు ఆదేశం ఇచ్చాం, ఒక్క సెంటు స్థలం కూడా పోకూడదు, ఎవరు ఆక్యుపై చేసుకున్నా దాన్ని వెనక్కి తీసుకుంటామని తీసుకోవాలని వారికి ఆదేశించాం. ఆ విధంగా అన్ని పార్కు స్థలాలు ఐడెంటిఫై చేసి వాటన్నికి ప్రహ ఫస్ట్ ప్రహరీ గోడలు కడుతున్నాం. ప్రహరీ గోడలు కట్టిన తర్వాత పార్కులు శాంక్షన్ చేసి చక్కగా పార్కులు చేస్తున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.